మా ప్రిక్కి గాడికి చిన్నప్పటి నుంచి ఒక అలవాటు చేశాను, అదే నా మెడకు చుట్టుకుంటుందని అస్సలు అనుకోలేదు.
వాడు
వాడికి చిన్నప్పుడు స్కూల్కి పంపించేటప్పుడు లేకపోతే పక్కింటికి పంపించేటప్పుడు, నాన్న ఎవరైనా తింటుంటే చూడకూడదు, నీకు ఎక్కడ ఏదైనా తినాలి అనిపిస్తే ఇంటికి వచ్చి అమ్మని అడగాలి, అమ్మ చేసి పెడుతుంది నీకు అని చెప్పి అలవాటు చేశాను అనమాట. అదే టైంలో నిన్న ఎవరైనా అడిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలి అని అలవాటు చేశాను. అయితే వాడి ఎవరికైనా ఇస్తాడు కానీ ఎవరిది వాడు తీసుకోడు, కానీ వాడికి ఏదైనా తినాలనిపిస్తే మాత్రం ఇంటికి వచ్చి నా ప్రాణం తీస్తుంటాడు. అయితే నిన్న క్లాస్ జరిగేటప్పుడు మధ్యలో కేక్ బేక్ చేసే స్మెల్ వచ్చిందంట. వెంటనే మమ్మీ గుర్తొచ్చేసిందంట. ఇంటికెళ్ళి వెంటనే మమ్మీ చేత కేక్ తీయించుకొని తినాలి అనుకున్నాడంట. ఒక అందుకు హ్యాపీ అనిపించింది, ఎందుకంటే వెంటనే మమ్మీ గుర్తొచ్చినందుకు. కానీ మళ్ళీ నాకే పని పెడుతున్నాడని బాధేసింది. అయినా తప్పదు కదా, అలవాటు చేసాం, చేసి పెట్టాలి. అయితే ఈ కేక్ని ఎవరైనా డైట్ చేసే వాళ్ళు ఉంటే అస్సలు తినద్దు, ఎందుకంటే హై క్యాలరీస్ కేక్ అనమాట. ఎప్పుడో ఒకసారి కాబట్టి నేను కూడా చేశాను. ఇది నెల్లూరులో బాగా ఫేమస్ హనీ కేక్ అనమాట. దీనికోసం 10 రూపాయలు ఎత్తి పెట్టుకుని మరీ పరిగెత్తుకొని వెళ్ళి తినిన రోజులు ఉన్నాయి. అయితే అన్ని దగ్గర కన్నా విజయమాల్గడ్డ దగ్గర శాంతి స్వీట్స్ లో దొరికే టేస్ట్ అసలు అట్లా ఇట్లా ఉండదు హనీ కేక్ కి. అయితే ఆ టేస్ట్ అలాగే నాకు గుర్తుండిపోయింది, ఎగ్జాక్ట్ గా వచ్చింది. ఇక్కడ నేను చేసినట్లుగా చేస్తే మీకు కూడా అలాగే వచ్చేస్తుంది. సూపర్ గా ఉంది, నచ్చితే ట్రై చేయండి. అలాగే Meetho Nellore అమ్మాయిని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.